ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మబడతాయండి. మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ఒకసారి ఆ గేదె చూడండి, ఒక్కొక్క గేదె కూడా ఇంకా పదిహేను రోజులు డై టైం ఉందండి డెలివరీకి. అన్నీ కూడా పదిహేను రోజులు టైం ఉన్నాయి. పది రోజులు, పదిహేను రోజులు, వారం రోజులు టైంలు ఉన్నాయండి. అన్నీ కూడా రోజుకి పది నుంచి ప పద్నాలుగు లీటర్లు పాలు ఇచ్చే గేదెలండి. ఐదు ఐదు పది, ఆరు ఆరు పన్నెండు, ఏడు ఏడు పద్నాలుగు. రేట్ వచ్చి లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్నదండి. ఇప్పుడు మన దగ్గరికి వచ్చి మూడు పూటలు పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. శివుడి అయితే, పాడి అయితేనే, శివుడి అయితే బుడ్డకి మైకి రొమ్ముకి గ్యారంటీ ఉంటుందండి. తీసుకెళ్ళి పదిహేను రోజుల్లో ఎటువంటి తేడా వచ్చినా సరే గేదెని తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన దగ్గరికి వచ్చిన వాళ్ళు మూడు పూటలు పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. మన దగ్గర మూడు గేదెలు తీసుకుంటే డీజిల్ మట్టుకు డబ్బులు పడతాయి. అదే మూడు దాటి ఎన్ని తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ అండి, ఎంత దూరమైనా సరే. మన దగ్గర ఎప్పుడు కూడా ఏ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి, ముర్రా బ్రీడ్. ఎంత దూరం నుంచి వచ్చినా సరే రెండు పూటలు ఉండడానికి మీకు రూము, ఫుడ్ అన్నీ మేమే అరేంజ్ చేస్తామండి. వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి.